ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణుడి విగ్రహం అసలు మన ఇంట్లో ఉండొచ్చా, ఉంటే ఎలాంటిది పెట్టుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎందుకంటే మన హిందువులలో శ్రీకృష్ణుని భక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ భగవంతుడి అనుగ్రహం పొందాలి అంటే మనం ఎలాంటి విగ్రహం పెట్టుకోవాలి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణుడు ఫోటోలు అలాగే విగ్రహాలు కూడా ఉంటాయి. వేణువు వాయిస్తున్న ఫోటోలు, గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు చాలామంది ఇళ్లలో ఉంటాయి. శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలి అన్న విషయం కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్గా వచ్చిందని శ్రీకృష్ణుని ఫోటోలు లేదా విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం అయితే శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతర దేవతల విగ్రహాల కంటే శ్రీకృష్ణుని విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి. విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువులను కూడా దాంతో పాటు పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే నారాయణుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పూజ గదిలో, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో, కిచెన్లో ఇలా మనకు నచ్చిన చోట్ల దేవుడి ఫోటోలను పెట్టుకుంటూ ఉంటాం. దాదాపు అందరి ఇళ్లలోనూ చిత్రపటాలను పూజిస్తూ ఉంటారు. ఇంట్లో శ్రీకృష్ణుడు ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు అంటారు. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించడం వలన మీకు ఏ సమస్య ఉండదు, జీవితంలో ప్రేమ కనిపిస్తుందని చెబుతూ ఉంటారు. ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది. వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాల్ని తొలగిస్తాయని చెబుతారు. కృష్ణుడి ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు పొందవచ్చో తెలుసా? శ్రీకృష్ణుని ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ అనేది పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న బంధం బలపడుతుంది. నమ్మకము, దివ్యతత్వము కలుగుతాయి. ఇంట్లో 12 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపు శ్రీకృష్ణుని ఫోటో ఉంచడం వలన ఇంట్లో సంపద కలుగుతుంది. శ్రీకృష్ణుడి చక్కని చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధన గిరిని ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు దూరమవుతాయి. ఇలా చేయడం వల్ల ప్రమాదాలు, విపత్తులు తొలగిపోతాయి. శ్రీకృష్ణుని చిత్రపటాలు ఇంట్లో పెట్టడం వల్ల దుష్టశక్తులు నశిస్తాయి. మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకుని ఉన్న ఫోటోలను పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. అలా శ్రీకృష్ణుడు వేణువు పట్టుకున్న ఫోటో గనుక ఉంటే మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో దుఃఖం తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం అనేది ఏర్పడుతుంది. మీరు ఫోటోకు బదులుగా ఇంట్లో వేణువును కూడా పెట్టుకోవచ్చు. సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడి ఫోటోను పెట్టుకున్నా ఇంకా మంచిది. సానుకూల శక్తి అనేది కూడా పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. రాహు ప్రభావం తగ్గిపోయి దుష్పరిణామాలు తగ్గి ఇల్లు ప్రశాంతంగా మారిపోతుంది. భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే, వారి బంధం 10 కాలాల పాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిట్కాలను పాటించండి. మీకు వివాహమై మీ జీవితంలో ప్రేమరసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. రాధాకృష్ణుల చిత్రం వాస్తుశాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తున్నారు. అలాగే ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు. రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. సంతానం వల్ల ఆనందాన్ని కోరుకుంటే పడక గదిలో శ్రీకృష్ణుడు బొమ్మను ఉంచడం వల్ల చాలా మేలు జరుగుతుంది. మీరు బాలకృష్ణుడు ఫోటో కూడా పెట్టుకోవచ్చు. దానిని తూర్పు, పడమర గోడలపై ఉంచవచ్చు. అయితే మీ పాదాల వైపు ఉండకుండా చూసుకోవాలి. అలాగే రాధాకృష్ణుల చిత్రపటం పెట్టేందుకు కూడా నిబంధనలు ఉన్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణ పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ రూమ్ లేదా పడక గదిలో వేలాడదీయవచ్చు. గదిలో ఈశాన్య దిశ వైపు దేవతా చిత్రాలను వేలాడదీయడం ఉత్తమంగా చెబుతారు. అయితే రాధాకృష్ణ ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకము, నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి రాధాకృష్ణ విగ్రహం అయితే హాల్లో రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు. తల్లి పిల్లలు మధ్య మంచి అనుబంధం ఉండాలి అంటే యశోద శ్రీకృష్ణుని ఫోటో ఇంట్లో ఉంటే మంచిది. చాలామంది కృష్ణుడు ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు. ఎందుకంటే వాటిలో కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పించం, గోవు పిల్లలు, గోవు ఉన్నాయో లేవో చూసుకోవాలి. అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలి. ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో తులసిని సమర్పించకండి. ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇది తప్పనిసరిగా పాటించాలి. మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించాలి.
కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతో మీ బాధను చెప్పుకోవాలి, అతిథిగా చూసుకోవాలి. ప్రతిరోజు వెన్న కానీ కలకండ కానీ కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. వారంలో ఒక్కసారైనా సరే కృష్ణుడి విగ్రహానికి తామర పువ్వులను సమర్పించుకోవాలి. మీరు కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు, ఆ విగ్రహానికి చక్కగా సేవలు కూడా చేయాలి. దుమ్ము వంటివి పట్టకుండా చూసుకోవాలి. ఇంట్లో కృష్ణుడి పటమున్నా విగ్రహం ఉన్నా ఈ నియమాలను తప్పనిసరిగా పాటిస్తే ఆ కన్నయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే వీటితో పాటు ఇంట్లో కొన్ని వస్తువులు, విగ్రహాలు పెట్టకూడదు. వీటిని ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న సానుకూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజా గది విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టుకోకూడదు. హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా సరే పూజ గది విడిగా లేని వారు ఉంచకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఆయనే ప్రత్యక్షంగా మనకు కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించుకోవాలి. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచుకోకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. కాళికాదేవి ఫోటోలు ఇంట్లో ఉండకూడదు. అలాగే నటరాజ విగ్రహం కూడా పెట్టుకోకూడదు అని పెద్దలంటూ ఉంటారు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతూ ఉంటుంది కాబట్టి అక్కడ ఉంచుకోవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం అన్ని రాక్షసుల ఫోటోలు పెట్టుకోకూడదు. ఇలా పెట్టడం వల్ల ఇంటి యజమాని తరచూ అనారోగ్యం పాలవుతూ ఉంటారంట. ఇంటి గుమ్మం పైన వినాయకుడు ఫోటో కానీ దిష్టి యంత్రం ఫోటో కానీ పెట్టడం చాలా మంచిది. నిత్య పూజలో ఉన్న విగ్రహాలు పాడైపోయినప్పుడు వాటిని పూజా గదిలో నుండి తీసివేసి గుడిలో పెట్టండి, లేదా పారే నదిలో వేసేయవచ్చు. ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహములో తొండం ఎడమవైపు ఉండేలా చూసుకోండి. అలాగే విద్యాలయాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉండే వినాయకుడి విగ్రహానికి తొండం అనేది కుడివైపు ఉండేలా చూసుకోవాలి. వ్యాపారం చేసే ప్రదేశాలలో నిలుచున్న వినాయకుడు ఉంటే మరీ మంచిది. అలాగే ఇంట్లో ఎక్కడ కూడా లక్ష్మీదేవి ఫోటో నిలుచుని ఉన్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చ రంగు చీరతో అటూ ఇటూ ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది. పూజ తర్వాత దేవుడు దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి. పూజ గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకి పసుపు రాసి, వైష్ణవులైతే నామ కొమ్ముతో, తిరుమల శైలు అయితే అడ్డనామాలు, శక్తియులైతే పసుపు రాసి మధ్యలో గౌరీ తిలకం బొట్టుగా పెట్టుకోవాలి. ఆకుతో కానీ తమలపాకుతో కానీ గోడకు పసుపుని రాసి నామాలు పెడతారు. మీరు ఎంత ఖరీదైన పూజా వస్తువులు ఉంచినా గోడకు ఇలా నామాలు పెట్టి పూజించడం మన హిందూ సాంప్రదాయం. చాలా కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ అనుసరిస్తున్నారు. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేసుకోవచ్చు. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నేతితో దీపం పెట్టాలి. శత్రు పీడలో, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారి అనారోగ్యం తొలగుటకు తెలుపు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మనం చేసే పూజలో పచ్చి పాలను నైవేద్యంగా పెట్టకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు. దేవుడి దగ్గరకు, పెద్దవాళ్ల దగ్గరకు పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతులతో వెళ్ళకూడదు. మీ ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు. మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు. రెండవసారి కాస్తైనా సరే పెట్టుకోవాలి. అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు. ఇంట్లో తరచుగా సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండాలి. తద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అలాగే ఇంట్లో గాలి అనేది శుభ్రంగా ఉంటుంది. అలాగే గుడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుడి గుడికి వెళ్ళినప్పుడు గుడి వెనక భాగం బలిపీఠం దగ్గర తాకటం కానీ తల ఆనించటం కానీ చేయకూడదు. బలిపీఠాల దగ్గర అర్చకుడు తప్ప ఎవ్వరూ ఏది అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవ్వరికి నమస్కారాలు చేయకూడదు. రాత్రిపూట తల చిక్కు తీయకూడదు. అలాగే స్త్రీలు జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. పెరుగు చేతితో చిలక్కూడదు. నీరు, పాలు, నెయ్యికి అంటూ ఉండదు. అవి ఎక్కడెక్కడి నుండినైనా ఎవరి నుండినైనా తీసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలున్నాయి. లక్ష్మీదేవి నివాసం పాలు, లక్ష్మీ స్థానాలు అనేకమున్నాయి. అలాగే జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠాదేవి నివాసం పులిహోర. జ్యేష్ఠాదేవి స్థానాలు కూడా అనేకముంటాయి. పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. పులిహోర చేసి ప్రసాదంగా పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారైనా పులిహోర వండుకునేవాళ్ళు. అలా వండుకొని దానిని పంచి పెడితే చాలా మంచిది. మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే విగ్రహాల విషయంలో, దేవుళ్ళ చిత్రపటాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు సమ్మతమే అనిపిస్తే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.